అభిషేకాలు చేయడమేంటి? మూర్ఖత్వం, మూడత్వం కాదు, సూక్ష్మమైన శాస్త్రీయత ఉంది. ఈ విగ్రహాలు పూజలే లేకపోతే ఈరోజు భారతదేశమే ఉండేది కాదు. దేహం దేవాలయం అంటారు. దానికి కారణం దేహంలో ఆత్మ నివసిస్తుంది, దేవాలయంలో పరమాత్మ వసిస్తాడు. మన శరీరం పంచభౌతిక తత్వాలతో అగ్ని, వాయువు, భూమి, నీరు, ఆకాశంతో నిర్మించబడింది. మట్టి, పృథివితో మలచబడ్డ మన శరీరాన్ని అగ్ని, వాయువు, నీరు, ఆకాశం ఆవహించి ఉన్నాయి. మానవ దేహాన్ని పంచతత్వాలు ఆవహించి ఉన్నట్లే దేవాలయాన్ని కూడా పంచతత్వాలకి కేంద్రమయ్యేలా ఆగమ శాస్త్రాలను అనుసరించి నిర్మించడం జరుగుతుంది. దేవాలయ నిర్మాణంలో ఎత్తు పెరిగే కొలది వైశల్యం తగ్గుతూ కిరీట ఆకృతిలో శిఖరం మీదున్న కలసం ఆకాశాన్ని దర్శిస్తూ ఉంటుంది. పంచలోహాలతో చేయబడిన కలసంతో అలంకరించబడిన శిఖరం క్రింద ఉండేలా దేవాలయంలో విగ్రహం ప్రతిష్ఠించబడుతుంది. విగ్రహం స్వయంభూ లేదా శాలిగ్రామ శిలతో మలచబడినదై ఉంటుంది. స్వయంభువుగా ఆవిర్భవించబడిన విగ్రహం స్వయం శక్తివంతమై ఉంటుంది. శాలిగ్రామ శిలతో మలచబడ్డ విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ ద్వారా శక్తి సమకూర్చబడుతుంది. అంటే మూల విరాట్ పాదాల క్రింద మంత్రోచ్చారణతో బీజాక్షరాలు లిఖించబడిన యంత్రాన్ని ప్రతిష్ఠించడం ద్వారా విగ్రహానికి ప్రాణశక్తిని సమకూర్చుతారు. శిఖరం మీదున్న పంచలోహ కలసం ఆస్ట్రల్ ఎనర్జీ సౌరశక్తిని గ్రహించి నిరంతరం మూల విరాట్టుకి అందిస్తుంటుంది. మూల విరాట్టుని చైతన్యపరుస్తూ సౌరశక్తి దైవం పాదాల క్రిందున్న యంత్రాన్ని చేరుతుంది. సౌరశక్తితో ప్రభావితమైన విగ్రహంలో విద్యుత్ తరంగాలు నిక్షిప్తమై ఉంటాయి. వాటి ప్రభావానికి విగ్రహం భిన్నం కాకుండా ఉండటానికి నీటితో, పాలతో, పంచామృతాలతో అభిషేకం చేసి చల్లబరుస్తారు. ఆ అభిషేక తీర్థంలో అత్యంత శక్తి నిబిడీకృతమై ఉంటుంది. అలాగే అత్యధికమైన శక్తి వల్ల గర్భగుడిలో విపరీత పరిణామాలు చోటు చేసుకోకుండా విగ్రహం పాదాల వరకు వ్యాపించిన శక్తిని విగ్రహానికి ఎదురుగా ప్రతిష్ఠించిన ధ్వజస్తంభం గ్రహించి మరల ప్రకృతిలోకి విడుదల చేస్తుంది. అంటే ధ్వజస్తంభం ఎర్త్ వైర్లా పనిచేస్తుంది. ఈ విధంగా దేవాలయంలో నుంచి ధ్వజస్తంభం ద్వారా విడుదల కాబడిన శక్తి తరంగాలు దేవాలయం పరిసర ప్రాంతాల్లో వ్యాపించి జనావాసాలని ప్రభావితం చేస్తాయి. అందుకే జ్యోతిషం ప్రకారం ఎవరి జాతకంలోనైనా దోషాలు ఉంటే దానికి సంబంధించిన దోషాలని నివారించగల శక్తి ఉన్న దేవాలయాలకి వెళ్ళి ప్రదక్షిణలు చేయమని పండితులు సూచిస్తారు. ఆ విధంగా చేస్తే దైవం నుంచి విడుదల కాబడిన శక్తి పంచభౌతిక మూలకాలతో నిర్మితమైన శరీరంలోని అశక్తిని తొలగించి బుద్ధి, బలం, యశస్సు, ధైర్యం, తేజస్సులని కలిగిస్తుంది. ఈ విధంగా వ్యక్తులకే కాకుండా దేవాలయాలున్న పరిసరాలన్నీ శక్తివంతమవుతాయి. మన దేశమంతటా దేవాలయాలు నిర్మించబడటం వల్ల మన దేశం మీద ఎందరు దాడి చేసినా, తుష్కరులు ఆంగ్లేయులు ఎన్ని వందల సంవత్సరాలు పాలించినా మన దేశం తన మనుగడ కోల్పోకపోవడానికి ఈ దేవాలయాలు, అక్కడ జరిగే పూజలే కారణం. జై సనాతన ధర్మం.